Hello friends, global man of masses NTR office నుంచి అయితే అభిమానులకు ఒక విజ్ఞప్తి, ఒక లెటర్ అయితే వచ్చింది. అభిమానులు ఎవ్వరు పాదయాత్ర చేసి ఎన్టీఆర్ ఆఫీస్కు రావద్దు, త్వరలోనే అభిమానులను కలుసుకోనికే గ్రాండ్ ఈవెంట్ అయితే ప్లాన్ జరుగుతుంది. ఎన్టీఆర్ ఆఫీస్ నుంచి లెటర్ వచ్చింది. ఆ లెటర్లో ఏముందనేది మాట్లాడదాం. లెటర్ అయితే ఫస్ట్ చదువుదాం. జూనియర్ ఎన్టీఆర్ ప్రత్యేకమైన ప్రకటన అభిమానుల కోసం. తనపై అభిమానులు చూపిస్తున్న అపారమైన ప్రేమ, గౌరవానికి జూనియర్ ఎన్టీఆర్ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. తనను కలుసుకోవాలని ఎదురు చూస్తున్న అభిమానుల ఆసక్తిని అర్థం చేసుకొని త్వరలోనే సజావుగా ఒక ఏర్పాటు చేసి సమావేశంలో వ్యక్తిగతంగా వారిని కలుసుకోవాలని నిర్ణయం తీసుకున్నాడంట జూనియర్ ఎన్టీఆర్. అభిమానులకైతే ఇది ఒక బంపర్ ఆఫర్. త్వరలోనే అభిమానుల సమక్షంలో భారీ స్థాయిలో ఎన్టీఆర్ అన్న ఫోటోషూట్, అభిమానుల మంచి చెడ్డలు కూడా కలిసే ప్రయత్నం, మాట్లాడుకునే ప్రయత్నం అయితే ఉండబోతుంది. ఈ కార్యక్రమానికి అన్ని అనుమతులు పొందుతూ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మరియు సంబంధిత అధికారులతో సమన్వయం చేసుకొని శాంతి భద్రతల సమస్యలు రాకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇంత పెద్ద సమావేశం నిర్వహించడానికి కొంత సమయం అవసరం పడుతుంది కాబట్టి అభిమానులు ఓర్పుగా ఉండాలి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో తిరుపతి నుంచి, కర్నూలు నుంచి పాదయాత్ర చేసుకుంటూ వస్తున్నారు కదా అభిమానులు. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళను కలవనికే ఎన్టీఆర్ అన్న నిర్ణయం తీసుకున్నాడు. కొద్దిగా ఓపిక పట్టండి, పాదయాత్ర చేసి రావద్దు అనేది ఈ లెటర్ సారాంశం. ఇంకా ఈ నేపథ్యంలో అభిమానులు కలుసుకోవడానికి పాదయాత్ర వంటి చేస్తున్నారని జూనియర్ ఎన్టీఆర్ విజ్ఞప్తి చేస్తున్నారు. తనను అభిమానులు ఆనందమే కాదు, వారి సంక్షేమం కూడా తనకు అత్యంత ప్రధానం. వాళ్ళ ఫ్యామిలీ కానీ, వాళ్ళ కుటుంబ విలువలు కానీ, వాళ్ళ సంక్షేమం కానీ, వాళ్ళు క్షేమంగా ఉండడం కానీ ఎన్టీఆర్కు కలవడం కంటే వాళ్ళ వ్యక్తిగతంగా అభిమానులు క్షేమంగా ఉండడమే ఇంపార్టెంట్ అనేది జూనియర్ ఎన్టీఆర్ ఆఫీస్ నుంచి అయితే ఒక లెటర్ అయితే వచ్చింది. అభిమానులను దృష్టిలో పెట్టుకొని ఈ లెటర్ సారాంశం. ఈ లెటర్ ఉన్నట్టుండి ఈ రోజు ఎందుకు రిలీజ్ చేసిరంటే, తిరుపతి నుంచి దాదాపు 50 మంది దాకా అభిమానులు ఎన్టీఆర్ అన్నను కలవడానికి పాదయాత్ర చేసుకుంటూ వస్తున్నారంట. మొన్న మధ్యలో కర్నూలు నుంచి వచ్చారు. ఎక్కడెక్కడి నుంచో ఎన్టీఆర్ అన్న ఇంటి దగ్గరకు వచ్చి ఎలాగైనా ఫోటో దిగాలి, ఎలాగైనా ఎన్టీఆర్ అన్నను కలవాలి అని ప్రేమ అనేది వెలకట్టలేం, అభిమానం అనేది అల్లలు దాటిపోయింది. ఆ రేంజ్లో అభిమానులు ఇంటికి వస్తున్నారు. అందుకే అభిమానులను కోరిక మేరకు ఒక ఈవెంట్ అయితే జూనియర్ ఎన్టీఆర్ అన్న పెట్టబోతున్నాడు, భారీ స్థాయిలో అభిమానుల దృష్టి ఉంచుకొని. ఎందుకంటే ఎన్టీఆర్ లాంటి ఒక మాస్ హీరో ఫోటోషూటు అభిమానులను కలుస్తున్నాడంటే ఇంకా క్రౌడ్ ఏ రేంజ్లో ఉంటుందో. అందుకే పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి, గవర్నమెంట్ నుంచి, సంబంధిత అధికారుల నుంచి అన్ని పర్మిషన్లు వచ్చిన తర్వాత, ప్లేస్ ఎక్కడని డిసైడ్ అయిన తర్వాత, అవన్నీ అయిన తర్వాత అభిమానుల కోసం ఒక ఈవెంట్ అయితే ఉండబోతుంది. అంతవరకు ఓపిక పట్టాల్సిందే. ఎందుకంటే ఎన్టీఆర్ అన్న క్రౌడ్లోకి వచ్చిందంటూ అభిమానులు తాకిడి తట్టుకోలేము. ఈ మధ్యకాలంలో చూసాం ఎన్ని రిజల్ట్, బ్యాడ్ రిజల్ట్ వచ్చినాయో, హీరోలను గవర్నమెంట్కి ఎంత నెగిటివ్ అయిందో. అందుకే ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని 100% కలవనికైతే ఎన్టీఆర్ అన్న ప్లాన్ ఉన్నాడు. నాకు తెలిసి ఎన్టీఆర్ అన్న ఈ మధ్యకాలంలో అభిమానులను కలిసి చాలా రోజులైంది. జనతా గ్యారేజ్ మూవీ టైంలో సారథి స్టూడియోలో ఫోటో షూట్ ఉంటే అభిమానులందరూ వచ్చి అక్కడ ఫోటో దిగడం జరిగింది. క్రౌడ్ అయితే విపరీతంగా ఉండే. ఆ జనతా గ్యారేజ్ మూవీ తర్వాత ఇంకెప్పుడు అభిమానులతో మీట్ అయింది లేదు, ఎప్పుడు కలిసింది లేదు. దానికంటే ముందు 2015లో ఎన్టీఆర్ అన్న ఇంటి దగ్గరనే నేను కూడా వెళ్ళి ఫోటో దిగడం కూడా జరిగింది 2015లో. అప్పుడు నాన్నకు ప్రేమతో రిలీజ్ కాలేదు. ఆఫ్టర్ టెంపర్ రిలీజ్ తర్వాత బర్త్డే రోజు ఎన్టీఆర్ అనే ఇంటి దగ్గరనే ఫోటో షూట్ అప్పుడు కలవడం జరిగింది. అప్పుడైతే ఇంత సోషల్ మీడియా లేదు, ఫోటో షూట్ ఉందని ఎవరికి తెలిసేది కాదు. ఇప్పుడు ఎన్టీఆర్ అన్న ఫోటో షూట్ ఉందంటేనే ఎక్కడెక్కడి నుంచో అభిమానులు లక్షల మంది వచ్చే అవకాశం ఉంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈవెంట్ అయితే భారీగా ప్లాన్ చేస్తున్నట్టు అర్థమవుతుంది. ఇంకెందుకంటే చాలా రోజులైంది దేవర ప్రీ రిలీజ్ ఈవెంట్ లేదు, అరవింద సమేత అసలు ఎప్పుడో రిలీజ్ అయింది, RRR రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈవెంట్ లేదు. ఎన్టీఆర్ అన్నను అభిమానులు నేరుగా కలుసుకొని వాళ్ళకు వ్యక్తిగత జీవితాలు ఏంటి, వాళ్ళకు సమస్యలు ఏంటి, ఇండియాలో ఎన్టీఆర్ అన్న పేరు మీద ఉన్నంత సేవా కార్యక్రమాలు ఎవరి పేరు మీద లేవు. వ్యక్తిగతంగా అభిమానులు డబ్బులు పెట్టుకొని ఎన్టీఆర్ అన్న పేరు పెట్టి ఎంతో సేవ చేస్తున్నారు చాలామంది. అలాంటి వాళ్ళు అందరినీ అభిమానులను కలవనికనే ఒక ప్రత్యేకమైన వేదిక అయితే ఏర్పాటైతే అవుతుంది. ఎవరైతే పాదయాత్ర చేసుకుంటూ ఇంటి వరకు రాకండి, ఎందుకంటే వార్ షూటింగ్ అని లేకపోతే ఎన్టీఆర్ నీల్ షూటింగ్ అని రకరకాల బిజీగా ఉన్నాడు కాబట్టి మీకోసం కలవనికనే ఎన్టీఆర్ అన్న రెడీగా ఉన్నాడు. టైం వచ్చేదాకా ఓపిక పట్టండి, అంతే. జై ఎన్టీఆర్.